అన్నీ తీసేస్తున్నా, ఏగిపోయినాయి మంచిగా చూడండి. ఇలాగే వేపుకోవాలి చూడండి. ఈ ఆయిల్ భలే పొంగుతుంది కదా, శనగ నూనె. చూడండి ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర తాలింపులోకి, మరి మనము స్మెల్ ఉండాలి కదా, ఇంటి ఆవాలు అంతే. ఇగో ఎండుమిర్చి ఇన్ని వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు వీడు అల్లం వెల్లిగడ్డ ఏది? ఓకే, అల్లం వెల్లిగడ్డ ఇవన్నీ ఏం చేస్తా, అల్లం వెల్లిగడ్డ మంచిగా వేపుకొని చూడండి. ఎన్ని స్పూన్లు? ఒక 5 స్పూన్లు వేయచ్చు, అంటే 2 కిలోలు కదా. ఇప్పుడు ఈ స్పూన్ తీసుకొని దీంతో తిప్పుకుందాం. డోర్ the, door the. అల్లము పొంగుతుంది అల్లం వేయగానే, అందుకు దీన్ని స్టార్ట్ చేసినావా? ఇగో చూడండి, అల్లము పొంగుతుంది, బాగా వేగాలి. అల్లం వేగితేనే టేస్ట్. అంటే ఎండుమిరపకాయలు బాగా వేగాలి కానీ కొంచెం వేగనిచ్చిన, ఎందుకంటే ఎర్రగా ఉంటే బాగుంటాయని. ఇగో నిమ్మకాయలు ఒక 10 నిమ్మకాయలు తీసుకొని రసం తీసి పెట్టుకున్నా. అది లాస్ట్లో చల్లగా అయినాక వేసుకోవాలి. అది నేను మీకు చూపిస్తాను. కరివేపాకు వేస్తున్నా చూడండి. అంటే వేడిగా ఉంది కదా నూనె అని కొంచెం డిలే ఇచ్చిన. ఓకే, సాల్ట్ ఉండాలి చూడ్చిన, ఈ సాల్ట్ కాదు, నూరి పెట్టిన అక్కడ టేబుల్ మీద ఉంది చూడు. కరివేపాకు కూడా వేగిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లో వేయాల్సిన స్టవ్ బంద్ చేసి తర్వాత మూత తీసి బంద్ చేస్తున్నా, క్లోజ్ చేస్తున్నా. క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు కారము, కరివేపాకు కూడా వేగిపోయింది. కొంచెం మనము డైజెషన్కి ప్రతి దాంట్లో వేసుకోవచ్చు మనము. అదే 2 కిలోలు కాబట్టి ఇగో చూడండి, ఫుల్గా వేసేస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను. అంటే కొంచెం టేస్ట్ చూసుకోవాల్సి వస్తుంది మళ్ళీ నేను, మళ్ళా తగ్గిందా ఎక్కిందా. హాఫ్ కిలో అయితే 1 కిలోకి అయితే హాఫ్ కిలో కారం వేయవచ్చు మనం. చూడండి, స్టవ్ అయితే క్లోజ్ చేసేసా. ఓకే చూడండి, చూస్తున్నారు కదా దీన్ని. కావాలంటే మళ్ళీ వేసుకుందాం ఉప్పు, ఒక హాఫ్ వేసుకున్నా దీనికి. ఇగో ఓకే, నేను చూసి టేస్ట్ చూసి కలుపుకుంటా నిమ్మకాయ వేసినాక. ఓకే ఓకే, ఫైనల్లో నిమ్మకాయ వేసినప్పుడు మళ్ళా ఇది చేస్తా. ఓకే ఓకేనా? ఓకే, మరి కారం ఒకటే వేసాను ఫుల్గా, మరి సరిపోతుందో లేదో తెలీదు. ఫైనల్లో ఇగో మనం మసాలా చిప్పొడి చేసుకున్నాం కదా, అది కూడా ఫైనల్గా వేసేసిన నేను. వేసేసిన తర్వాత నిమ్మకాయ రసం వేసిన. ఇప్పుడు నిమ్మకాయ వేసిన తర్వాత మరి ఉప్పు మనం చూసుకొని వేసుకోవచ్చు. ఎందుకనంటే మనం మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఏమన్నా తక్కువ అయితే నూనె అక్కడ వేడి నూనె పక్కకు పెట్టుకున్నా కదా, అది కొంచెం గోరెచ్చలు చేసి అల్లం వెల్లిగడ్డ తగ్గినా లేకపోతే కారం తగ్గినా దాంట్లో వేసేయాలి. చూడండి, ఇట్లా వేయకూడదు. ఇప్పుడు 6 నిమ్మకాయలు తీసాను దీంట్లో కోసం. అది ఉప్పు అవన్నీ కరగాలి కదా, ఆరినాకే కలపాలి. ఆరినాక కలుపుతున్నాను అనమాట నిమ్మకాయలు. ఇప్పుడు ఉప్పు కారం ఇప్పుడు తెలుస్తుంది, ఇందాక తెలీదు. ఇందాక ఎందుకంటే సరిపోతుంది అనుకుంటా. ఈ ఒక్క కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఓకే. సరే ఫ్రెండ్స్, మరి ఇదైతే రెడీ అయిపోయింది మటన్ పికిల్. మరి బాగా ఆరాలి. ఆరిన తర్వాత ప్యాక్ చేస్తా, పంపించేస్తా ఈరోజు వాళ్ళకే. ఎందుకంటే వాళ్ళు ర్యాపిడో బుక్ చేసుకుంటా అన్నారు. ఓకే, thank you అని చెప్పిన. మరి మీరు కూడా మీకు కావాలంటే పికిల్ బుక్ చేసుకోండి. మటన్ పికిల్ కానీ, చికెన్ పికిల్ కానీ, మరి ఫిష్ పికిల్ కానీ, ప్రాన్స్ పికిల్ కానీ, ఏదైనా నాన్ వెజ్ పికిల్స్ కావాలంటే బుక్ చేసుకోండి. ఓకే, వీళ్ళు మార్నింగ్ మార్నింగ్ బుక్ చేశారు కాబట్టి ఇప్పుడు రెడీ చేసేసిన, పంపించేసిన 2 kgs. Okay, okay, bye, thank you. Subscribe చేయండి నా ఛానల్ని, Shree Lavanya Pickles. Okay, అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. దయచేసి మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, నమస్తే.